హలో అండి, ఈరోజు మనము ఎండు చేపలు క్యాప్సికం టమాటా ఎలా కారం చేయాలనో చూద్దాము. చింతపండు లేకుండా ఇది ఎండు చేపల కారం అండి. నేను చేసే స్టైల్లో ఇది. ఒక్కొక్కరు ఒక్కొక్క వెరైటీగా చేస్తూ ఉంటారు. చూడండి, ఈ తలకాయలు తుంచేసి ఈ విధంగా ఈ పడేసేద్దాము. ఈ చేపలు ఈ విధంగా మనం కట్ చేసుకొని వేయించుకోవాలండి. బాగా వేయించేసుకొని ఆ పొట్టంతా తీసేసి మళ్ళీ మనము కారానికి రెడీ చేసుకున్నాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను ఈ కారం, ఎండు చేపల కారం ఎలా చేసినానో మీకు అర్థమవుతుంది. చూడండి, ఇందాక మనం వేయించుకున్నాం కదా చేపలు, ఎండు చేపలు, అవి బాగా ఈ విధంగా కడిగేసుకోవాలండి. మట్టి అందు ఉంటుంది కదా, అవి పోయే వరకు ఒకసారి రెండుసార్లు బాగా కడిగేసుకోవాలి నీట్గా. కడిగేసుకున్న తర్వాత మనం ఇవి తీసేసి మళ్ళీ చూడండి ఇది చేసుకోవాలి. చేసుకోవాలండి. కడిగిన తర్వాత పచ్చివాసన లేకుండా పోతుంది. చూడండి, ఈ విధంగా బాగా వేసేసిన తర్వాత ఈ పక్కకు తీసేసుకున్నాము. ఆనియన్స్ కొంచెం వేగినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనము ఉప్పు, పసుపు, నేను రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా పొడి, అదేవిధంగా ఇంగువ పొడి. ఇంగువ ప్రతి ఒక్కదానికి ఆరోగ్యానికి మంచిదండి, అందుకని ఖచ్చితంగా ఇంగువ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టేద్దాము. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు 3 కట్ చేసి పెట్టినానండి. చాలా కారం ఉన్నాయి, అందుకని 3 వేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి వేపేసుకున్నాం. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత సిమ్లా మిర్చి కూడా వేసేద్దామండి. చూడండి, సిమ్లా మిర్చి బాగా మగ్గిందండి. దీంట్లోకి ఒక స్పూన్ కారం వేసుకున్నాము. ఎవరు ఎంత తినగలుగుతారో అంత కారం వేసుకోండి. నేను పచ్చిమిరపకాయలు వేసినాను కాబట్టి కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కారం వేయనండి, కొంచెం తక్కువే వేసుకుంటాను. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేద్దామండి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిందాక వేసేద్దాము.
హలో అండి, టమాటాకాయలు కూడా బాగా మగ్గిపోయినాయి. సిమ్లా మిర్చి మగ్గినాక టమాటాలు వేసిన, టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న చేపలు వేసేద్దాము. చేపలు వేసేసి బాగా ఒకసారి కలిపేద్దాము. కలిపేసాము. కాసేపు మగ్గనిచ్చి, చేపలు కూడా కాసేపు మగ్గినాయండి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర కొంచెం వేసుకున్నాము. కొత్తిమీర ఇప్పుడు వేయాలి, మళ్ళీ దించుకున్నప్పుడు కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుందండి. కొత్తిమీర వేసేసినాం కాబట్టి బాగా కలిపేసి దీనిలో తగినన్ని వాటర్ పోద్దాం. ఎందుకంటే మనకు చేప ఏగాలి కదండి, ఉడకాలి కదా, కాబట్టి మనం కొంచెం వాటర్ వేసుకుంటే నీట్గా ఉడికిపోతుంది. ఒక గ్లాస్ వాటర్ వేసేసినానండి. ఇంక ఇది మూత పెట్టేద్దాము. అండి, రెడీ అయిపోయింది మన ఎండు చేపలు క్యాప్సికం కారం. చక్కగా ఉడికిపోయిందండి, చాలా టేస్ట్గా కూడా ఉంది. కొత్తిమీర వేసేసుకున్నాం. లాస్ట్ మూమెంట్ అండి, ఇంకా అయిపోయింది కాబట్టి కొత్తిమీర వేసేసుకున్నాము. ఇంకా చేపల మసాలా అన్నాను కదా, అది వేయకూడదు అనుకున్నాను, కానీ కొంచెం వేసి చూద్దాము. చూడండి, చేపల మసాలా కూడా వేసేసినానండి, కొంచెం లైట్గా అంతే. చూడండి, రెడీ, మనకు వంట రెడీ అయిపోయింది. ఇంక వేడి వేడిగా అన్నం కూడా రెడీ అయిందండి. ఇంక పెట్టుకొని తినేసేయటమే. వేడి వేడి అన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దాంట్లోకి మనము కారం, ఎండు చేపల కారం. నాకు ఎండు చేపలు అంటే చాలా ఇష్టం అండి, కానీ ఎండు చేపల కారం ఒట్టి ఉల్లిపాయలు వేసి చేస్తారు, అది నాకు చేత కాదు, నేర్చుకోవాలి. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంది. ఓకే రండి, మీరు కూడా భోంచేద్దురు.